మన మైండ్లో ఒకటి మనం ఫీడ్ చేసుకోవాలా, 24 hours round the clock. నువ్వు ఆకాశానికి ఎక్కినా నిన్ను చూస్తాడు, భూమి యొక్క దిగంతములోకి వెళ్ళినా నిన్ను చూస్తాడు, నువ్వు లెగటం చూస్తాడు, కూర్చోవటం చూస్తాడు, ప్రతి నిత్యం నిన్ను చూస్తూనే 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 ఉంటాడు. కాబట్టి ఒక ధైర్యం. కొన్నిసార్లు నువ్వు ప్రయాణమై వెళ్తూ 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 ఉంటావు. ఒంటరి ప్రయాణంలో చదువుల నిమిత్తం అబ్రాడ్ వెళ్తూ ఉంటావు. నీ తల్లిదండ్రులు ఎయిర్పోర్ట్లో వచ్చి నిన్ను సాగనంపుతారు. నా బిడ్డను చాలా గారాబంగా పెంచిన ఇప్పుడు ఒంటరిగా యూకేకి వెళ్ళిపోతుంది చదువుల నిమిత్తం, అమెరికాకి వెళ్ళిపోతుంది చదువుల నిమిత్తం అని ఎయిర్పోర్ట్లో బాయ్ బాయ్ చెప్తూ ఉంటారు. తల్లిదండ్రులకి ఒక ఆలోచన, ఒంటరిగా వెళ్తుంది నా బిడ్డ. చివరికి ఒంటరిగా వెళ్ళిపోతున్న ఆ యవనస్తుడు యవనస్తురాలు కూడా, నేను ఒంటరిగా వెళ్తున్నానే, ఎప్పుడు ఫ్లైట్ ఎక్కలే, ఎప్పుడు దేశ విదేశాలు వెళ్ళలే, నా స్థితి అక్కడ ఎట్లుంటుందో అని ఆలోచిస్తున్నావు. నీ బిడ్డల విషయంలో నువ్వు ఆలోచిస్తున్నావు. యవన బిడ్డ, యవన తమ్ముడు, యవన చెల్లి, దేశంగాని దేశానికి నేను వెళ్తున్నానే, అక్కడ నేను ఎలా ఉండగలుగుతానని ఆలోచిస్తున్నావు బిడ్డ. కానీ నీ ప్రయాణానికి ముందు ఆ ఎల్రోయి నీకు పరిచయం అవుతున్నాడు. భయపడకు. నీ బిడ్డలతో నువ్వున్నా లేకపోయినా నీ బిడ్డలతో పాటు ఎల్రోయి ప్రయాణం అవుతున్నాడు. నీ బిడ్డలని చూచుచున్నవాడు ఫ్లైట్లో ఎక్కుతున్నాడు. నీ బిడ్డలని దేశం కాని దేశంలోకి తీసుకొని వెళ్ళి ప్రతినిత్యం నువ్వు చూసినా చూడకపోయినా, కొన్నిసార్లు ఇంటర్నెట్ కనెక్షన్ ఉన్నా లేకపోయినా, వీడియో కాల్లో నువ్వు మాట్లాడినా, సెల్ ఫోన్లో నువ్వు మాట్లాడినా మాట్లాడకపోయినా, ఒంటరిగా ఉన్న నీ బిడ్డని, నీ కూతుర్ని, నీ కుమారుని దేవుడు చూస్తున్నాడు. అంతేకాక యవన బిడ్డ, ఈరోజు ఒక ధైర్యం తెచ్చుకో. అందుకనే యోహాను సువార్త 14:17, 18, మిమ్మల్ని అనాథగా విడిచిపెట్ట, మీతో ఎల్లప్పుడూ నేను ఉంటాను. ఆహా, ఎంత గొప్ప వాగ్దానం చూడండి. మీతో ఎల్లప్పుడూ ఉంటాడు బిడ్డ. అందుకని అనాథగా విడిచిపెట్టనని శిష్యులతో కాదు ఆ వాగ్దానం, నీతో నాతో వాగ్దానం చేస్తున్నాడు.